హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, పాత పెన్షన్ విధానంపై హైకోర్టు ఇచ్చిన తీర్పు లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే మరిన్ని అప్డేట్స్ అన్ని నోటిఫికేషన్కి అయితే వస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరికొంతమందికి అయితే రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా ఆ వివరాలు ఏంటో చూద్దాం. డిఎస్సి రెండు వేల మూడు నోటిఫికేషన్ కింద నియమితులైన ఉపాధ్యాయులు పాత పెన్షన్ విధానానికి అర్హులంటూ హైకోర్టు మంగళవారం తేల్చి చెప్పింది. రెండు వేల మూడు నోటిఫికేషన్ కింద నియమితులైన తమకు పాత పెన్షన్ వర్తింపజేయకపోవడాన్ని సవాల్ చేస్తూ పలువురు ఉపాధ్యాయులు హైకోర్టులో పిటిషన్లు దాఖలు చేశారు. వీటిపై జస్టిస్ నగేష్ భీమపాక మంగళవారం విచారణ చేపట్టారు. పిటిషన్ల తరపు సీనియర్ న్యాయవాది రవిచందర్, న్యాయవాది బొబ్బిలి శ్రీనివాస్ వాదనలు వినిపిస్తూ రెండు వేల మూడు నోటిఫికేషన్ కింద నియమితులైన పిటిషనర్లకు రెండు వేల నాలుగు ఆగస్టు ముప్పై ఒకటి వరకు అమల్లో ఉన్న పాత పెన్షన్ పథకాన్ని వర్తింపజేయాల వర్తింపజేయలేదన్నారు. రెండు వేల నాలుగు సెప్టెంబర్ ఒకటి నుంచి అమల్లోకి వచ్చిన కాంట్రిబ్యూటరీ పెన్షన్ పథకాన్ని వర్తింపజేయడం సరికాదన్నారు. రెండు వేల మూడు కంటే ముందు ఉన్న టీచర్ పోస్టుల ఖాళీల భర్తీకి రెండు వేల మూడులో జారీ చేసిన నోటిఫికేషన్ కింద ఎంపిక ప్రక్రియ మొత్తం రెండు వేల నాలుగు జూన్ కల్లా పూర్తయిందన్నారు. పాలనాపరమైన జాప్యం కారణంగా రెండు వేల ఐదు నవంబర్లో నియామక ఉత్తర్వులు జారీ అయ్యాయన్నారు. వాదనలు విన్న న్యాయమూర్తి పరిపాలనాపరమైన కారణం వల్ల జూన్లో ప్రక్రియ పూర్తయినప్పటికీ నియామకాలు ఆలస్యంగా జరిగాయని, అందువల్ల వీరు పాత పెన్షన్ పథకాన్ని అర్హులేనని తెలిపారు. వారికి పాత పెన్షన్ అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేశారు. హైకోర్టు ఇచ్చిన తీర్పు చారిత్రాత్మకమని, అది వేల మంది జీవితాల వెలుగులు నింపుతుందని రాష్ట్ర సిపిఎస్ ఉపాధ్యాయ ఉద్యోగ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు దాము కమలాకర్ తెలిపారు. ఉపాధ్యాయులకైతే కనుక హైకోర్టు అయితే పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయమని చెప్పి అయితే రాష్ట్ర ప్రభుత్వానికి ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. సో ఎప్పటికప్పుడు మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.